మనము జీవిస్తున్న కాలం ఒక సాధారణ కాలం కాదు. ఇది సనాతన హిందూ ధర్మం చెప్పిన కాలచక్రంలో ఒక ముఖ్యమైన దశ. సనాతన ధర్మం ప్రకారం కాలం నేరుగా ముందుకు సాగదు. అది తిరుగుతూ ఉండే ఒక చక్రం. ఆ చక్రంలోనే నాలుగు యుగాలు వస్తాయి. సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం మరియు కలియుగం. ఇవే సనాతన ధర్మం తెలిపిన నాలుగు యుగాలు. సత్యయుగంలో ధర్మం పూర్తిగా నిలిచింది. సత్యమే జీవితం. అబద్ధం అనే మాటే తెలియదు. ధర్మం కోసం పోరాటం అవసరం లేదు, ఎందుకంటే ధర్మమే సహజంగా ఉండేది. త్రేతాయుగంలో ధర్మం కొద్దిగా తగ్గుతుంది. సత్యం ఉంది, కానీ దాన్ని కాపాడాల్సి వస్తుంది. యజ్ఞాలు, రాజధర్మం ప్రాముఖ్యత పొందుతాయి. ద్వాపరయుగంలో ధర్మం మరింత తగ్గుతుంది. మనిషిలో ద్వంద్వభావాలు పెరుగుతాయి. భక్తి ఉంటుంది, అహంకారం కూడా ఉంటుంది. సత్యం తెలిసినా దారి తప్పే అవకాశాలు పెరుగుతాయి. ఇప్పుడు మనం జీవిస్తున్నది కలియుగం. ఈ యుగంలో ధర్మం దాగి ఉంటుంది. ఇది దేవతల యుగం కాదు, మనుషుల యుగం. కలియుగంలో పుణ్యం చేయడం కష్టం, పాపం చేయడం సులభం. అందుకే చిన్న సత్యం కూడా ఈ యుగంలో గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. కలియుగం మనిషిని శిక్షించడానికి రాలేదు, తన నిజ స్వభావాన్ని బయటపెట్టించడానికి వచ్చింది. బలమున్నవాడు కాదు, పదవి ఉన్నవాడు కాదు, సత్యాన్ని పట్టుకున్నవాడే ఈ యుగంలో నిజమైన ధార్మికుడు. ఎవరు చూస్తున్నారో అన్నది ముఖ్యం కాదు, నీ మనసు నిన్ను చూస్తుంది. అదే కలియుగంలో నిజమైన పరీక్ష. పెద్ద యజ్ఞాలు అవసరం లేదు, పెద్ద తపస్సులు అవసరం లేదు. నిజమైన హృదయం ఉంటే చాలు. కలియుగం శాశ్వతం కాదు. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ధర్మం పూర్తిగా క్షీణించినప్పుడు కాలచక్రం తిరుగుతుంది. యుగాంతం తర్వాత సృష్టి ఆగదు, కాలం ఆగదు. మళ్లీ ధర్మానికి స్థానం వస్తుంది. కలియుగం తరువాత మళ్లీ సత్యయుగం వస్తుంది. ఇది నమ్మకం కాదు, సనాతన ధర్మం చెప్పిన కాలనియమం. మనము ఏ యుగంలో ఉన్నామన్నది ముఖ్యం కాదు, ఆ యుగంలో మనం ఏ దారిలో నడుస్తున్నామన్నదే ముఖ్యం. యుగం మారవచ్చు, కానీ ధర్మం మారదు. ఇదే సనాతన హిందూ ధర్మం చెప్పే నిరంతర సత్యం.